హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇప్పుడైతే మల్లెపూలతో ఇలాగ మాల కట్టేసి ఇలాగ పెట్టేసుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే ఈ శ్రావణ మాసంలో పూలు కూడా ఎక్కువగా ఖరీదు ఉంటాయి కాబట్టి పండగల కన్నా ముందు ఇలాగ మాలగా కట్టేసుకొని ఈ విధంగా ఒక బాక్స్లో అరిటాకు వేసేసి అరిటాకు మీద పూలు పెట్టి ఆ తర్వాత పైన ఒక అరిటాకు వేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకో పది పదహైదు రోజులైనా కూడా తాజాగా ఉంటాయండి. ఈ టిప్పు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే శ్రావణ మాసంలో ఇప్పుడు మనకు నాగుల చవితి, కృష్ణాష్టమి, అలాగే వరలక్ష్మి వ్రతము, అలాగే రాఖీ పండగ, ఇలాగ రకరకాల పండగలు ఉన్నాయి కాబట్టి మనము ముందే ఒక ఐదారు రోజుల ముందు తీసి పెట్టుకున్నామనుకో చక్కగా ఇలాగ మాల కట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఈరోజైతే పూజ ఇలాగ చేసుకున్నానండి. మల్లె పువ్వులన్నింటినీ ఇలాగ కట్ చేసుకొని మధ్యలో పెట్టేసుకొని ఆ తర్వాత అటు ఇటు గులాబీ పూలు పెట్టుకొని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఈరోజు ఏంటంటే మా అక్క వస్తుందండి కాబట్టి మా ఇంటి వంటలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అయితే ఫస్ట్ అన్నానికి మనం కడిగి పెట్టుకుంటాం కదా, కాబట్టి ఒక సైడ్ అన్నానికి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆలు వేపుడు చేద్దాము అనే ఉద్దేశంతో ఆలును అన్నింటినీ నీట్గా పీల్ తీసేసి ఈ విధంగా నీళ్ళల్లో వేసేసి ఆ తర్వాత ఇలాగ నీట్గా తుడిచి కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే బాండీలో తగినంత ఆయిల్ వేసేసి ఇలాగా ఆలుని కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు అత్తయ్య గారు వచ్చారండి. మామూలుగా ఎక్కడ బీగాలు అంటే మనకు కీసు ఉన్నా కూడా అవి బోడిగా ఉన్నాయనుకో దానికి ఏదో ఒక తాడు కట్టడము అలాగే ఏదో ఒక పని చేస్తూనే ఉంటారండి. మామూలుగా ఆలూలు రెండు రకాలు ఉంటాయండి. చిప్స్ పట్టే ఆలు వేరే రకంగా ఉంటుంది, మనము ఇంట్లోకి కొనుక్కొచ్చుకునేటటువంటి ఆలు కూడా వేరే రకంగా ఉంటుందన్నమాట. అయితే ఇంకా ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆలు ముక్కల్ని అందులో వేసేసాను. చాలామంది చేతులు కడుక్కున్న తర్వాత నైటీ వేసుకుంటే నైటీకి తుడుచుకోవడము, చీరకు తుడుచుకోవడము అలాగా చేస్తూ ఉంటారు కదండి. నేనైతే కంపల్సరిగా నాప్కిన్కి ఇలాగ తుడుచుకుంటూ ఉంటాను.
ఇంకా ఆ తర్వాత మా వారు సేమ్యాల పాయసం చేయమని చెప్పేసి పాలు మామూలుగా మేము ఎక్కువ శాతం విజయ పాలు తెచ్చుకుంటామండి. ఇవి బాగా మీగడ ఉంటాయి అనే ఉద్దేశంతో ఇవి తెచ్చుకుంటాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి జీడిపప్పు, అలాగే మనకు గంట సేమియాలు అంటాం చూడండి, బ్యాంబినో సేమియాలు తెప్పించుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఈ చాపింగ్ బోర్డు మీదనే మామూలుగా అరటి పువ్వును కట్ చేశానండి. కాబట్టి నల్లగా అయిందనమాట. మనం అలాగనే వదిలేసామనుకో ఆ మరకలు పోవండి. ఎప్పటికప్పుడు మనం పని ఇలాగా చేసుకుంటే మన ఇల్లు నీట్గా ఉంటుంది, మన వాడే వస్తువులు కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. కాబట్టి నేను ఏం చేశానంటే కాసింత ఉప్పు, వంట సోడా, అలాగే నిమ్మరసం వేసేసి ఈ విధంగా నీట్గా రుద్దటం వల్ల మనకు చాపింగ్ బోర్డు మీద ఉన్నటువంటి మరకలు అనేది నీట్గా పోతాయి అన్నమాట. చూడండి ఎంత నీట్గా అయింది కదా. సో ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఆ తర్వాత మనము ప్యాకెట్ పాలను ఎప్పుడైనా కూడా నీట్గా కడిగి ఈ విధంగా కట్ చేసి అందులో పోసేసుకోవాలి. తర్వాత వీటికి కొలతలు, మనకు సేమ్యాల పాయసము ఉదయం చేసినా కూడా రాత్రి వరకు కూడా గట్టిగా కాకుండా పల్చగా బాగా గ్లాస్లో పోసుకుంటే తాగే విధంగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మూడు కప్పుల పాలు పోసేసాను. ఆ తర్వాత నాలుగు కప్పుల నీళ్లు పోస్తూ ఉన్నానండి. ఇంక ఇప్పుడు చూడండి అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళు ఎలా చేసుకునేది చెప్తూ ఉన్నారు.
ఉడకపోసి వారమోపింది.
ఆ,
బెల్లం వేసి పానకం పట్టి ఉడగట్టి ఇంకా బాగా ఉడకనిచ్చినాక ఇంత యాలకుల పొడి, గుడ్డు, కొబ్బరి, అంత పాల సుక్క ఇవి సేగాలు వేసేది దాంట్లోకి.
ఆ, ఉమ్, ఉమ్. ఉడకబెట్టి వారమోపుతున్నారా?
బాగా మెత్తగా బాగా బాగుంటుంది.
ఏంది ఈ టైంలో కాఫీ తాగుతున్నావు అత్త?
నేను కాఫీ తాగలే పొద్దున, ఊకొక్క రవ్వ పోసుకొని పోయి తాగినారా, తాగలే.
ఎందుకు? అట్టనా? ఉహు, సరే సరే.
అయితే నేనేమనుకుంటున్నానంటే అత్తయ్య చెప్పేది ఏంటంటే అప్పుడు సేమ్యాలు వేరేమో ఇప్పుడు సేమ్యాలు వేరేమో అనుకుంటున్నానండి. ఉడకబోసి వారం మోపి పాయసం ఎలా చేస్తారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే పాలు బాగా మరగబెట్టుకోవాలి. ఆ తర్వాత మనకు తగ్గట్టుగా నెయ్యి వేసేసి ఈ విధంగా జీడిపప్పు వేయించుకుంటున్నాను. జీడిపప్పు కూడా కొంచెం దూరగా ఉండంగానే తీసేసుకోవాలండి. ఆ తర్వాత మనకు ఎర్రగా కనిపిస్తాయి అన్నమాట. ఇంకా అదే నెయ్యిలోనే ఈ విధంగా ఒక కప్పు సేమియాలను పోసేసి ఈ విధంగా వేయించుకుంటున్నాను. సేమియాలు కూడా కొంచెం ఎర్రడాలుగా వేయించుకుంటే పాయసం అనేది చాలా రుచికరంగా ఉంటుందండి. అలాగే వీటిలో నేను చక్కెర వేసేసానండి. పాలు బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఒక కప్పు సేమియా అయితే ఒక కప్పు చక్కెర వేసేసాను. చక్కెర కూడా బాగా కరగాలి కదండి, కాబట్టి పాలు చక్కెరను ఈ విధంగా మరగబెడుతూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత చూసారా మా అక్క వచ్చిందండి. ఇంకా మా అక్క వస్తూనే మీరు చాలాసార్లు చూసే ఉంటారు కదండి, మా మేనత్త వాళ్ళ పెద్ద కోడలు అనమాట. అయితే పిల్లలు ఎప్పుడైనా కూడా మన ఇంటికి వచ్చినటువంటి బంధువులతో ఇలాగ మాట్లాడాలి అనేది నేను ఫస్ట్ నుంచి నేర్పించానండి. వాళ్ళ వెంటనే ఉండి వాళ్ళకి ఏం కావాలో చూసుకోవటం అయితేనేమి, చక్కగా మాట్లాడటం అయితేనేమి, ఈ విధంగా మనం నేర్పించామనుకో వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది నేర్చుకుంటారనమాట.
ఇది స్టాండు, దీని కింద భాగం ఇది. ఇంత దానికి ఇట్లా.
పైన వెళ్ళిపోయిందా?
ఇట్లా ప ఇట్లా పూజ చేసుకుంటాను పట్టించుకొని అట్లా.
నేను అనేది కింద చిన్నగా ఉంది, పైన వెళ్ళిపోయింది.
అట్లా ఇది కొంచెం చిన్నగా ఒకరు చాలు, ఒక గుప్పెడు ఏదైనా గోంగూర కానీ ఆకుకూర కానీ అట్లా.
అంతేలే. ఏం చూస్తావు దాంట్లో? అవునా?
ఇంకా ఇప్పుడు బాగా వేయించుకున్నటువంటి సేమియాలను పాలల్లో వేసేసాను. ఈ పాలల్లో ఈ సేమియా బాగా ఉడకటం వలన సేమియాకు తీపిదనం అలాగనే పట్టుకుంటుంది. అలాగే అది ఉడికి ఉడికి ఉడకటం వల్ల మనకి కొంచెం పాలకోవా లాంటి ఫ్లేవర్ వస్తుందండి. అప్పుడు సేమియాల పాయసము మరింత టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇంకా ఈ విధంగా బాగా ఒక పది పదహైదు నిమిషాలు కానీ బాగా ఉడకబెడతాను. ఇంకా ఆ తర్వాత మనము ఆలు అక్కడ వేయించుకుంటున్నాం కదా, గుర్తుందా మీకు? సో అయితే వాటిలోకి నేను ఈ విధంగా ఎండు కొబ్బరి అలాగే ఉప్పు తగినంత కారం వేసేసి ఇలాగ దంచుకున్నాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి వెల్లుల్లి వేసేస్తూ ఉన్నానండి. మీకు అందరికీ తెలుసు ఎల్లిపాయ పొడి అంటే. ఇప్పుడు వెల్లుల్లి దంచిన తర్వాత ఇలాగా ఆలు బాగా వేగిన తర్వాత, అంటే ఆలుని ఎక్కువగా వేయించనండి, కొంచెం మెత్తగా ఉండేటట్లుగా అలాగా చేసుకుంటానన్నమాట. ఇంకా ఈ ఎల్లిపాయ పొడి వేసేసి కొంచెం అలా కలియబెట్టి కొంచెం సేపు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా ఆ తర్వాత అక్క చూడండి, మనకు బజ్జీల మిరపకాయలు మా మరిది గారు తీసుకొని వచ్చారనమాట. అయితే కొన్నే చాలు, ఎక్కువ చెయ్యొద్దు అని చెప్పేసి ఇంకొంచెం కొన్ని ఇలాగా కవర్లో కట్టారు. అంటే ఇవి నింపుడుగా పెట్టుకో అని చెప్తూ ఉన్నారనమాట. ఇంకా ఆ తర్వాత ఇలాగా ఆలు వేపుడిని ఒక బౌల్లో వేసేశారు. సో మా ఇంటికి వచ్చిన చుట్టాలు ఎవరైనా కూడా ఇలాగ కలిసికట్టుగా అందరం పనులు చేసుకుంటామండి. అందుకే మేము చాలా హ్యాపీగా ఉంటామన్నమాట. ఎక్కడ ఏ ఫంక్షన్లలో కలిసినా కూడా జోక్స్ వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తామండి. మీరు కూడా అంతేనా? ఇంకా ఆ తర్వాత బజ్జీలు వేయటానికి అని చెప్పేసి పచ్చిమిరపకాయలను ఇలాగ కట్ చేస్తూ ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క షేప్లో కట్ చేసుకొని వేస్తూ ఉంటారండి. ఇంకా ఇప్పుడు చూస్తూ ఉన్నాను సేమియా ఉడికిందా లేదా అని. బాగా ఉడికింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ తర్వాత అక్కడ ఒక దిక్కు ఆలు వేపుడు అయిపోయింది. ఇంకా ఇప్పుడు బజ్జీలకు మనం చేసుకోవాలి కదా అని చెప్పేసి ఒక నాలుగు కప్పుల శనగపిండి వేసేసానండి. ఆ తర్వాత ఒక పావు కప్పు బియ్యపిండి వేసేసి కాస్త వంట సోడా, అలాగే జీలకర్ర, అలాగే ఉప్పు, వాటితో పాటుగా కొంచెం పసుపు, అలాగే కొంచెం బాగా వేడెక్కినటువంటి ఆయిల్ కూడా వేసేసానండి. ఇంకా ఇప్పుడు ఇలాగ బాగా కలుపుకుంటున్నాను. మనం ఎప్పుడైనా కూడా చపాతీకి పిండి తడిపినప్పుడు కానీ బజ్జీలకు పిండి తడిపినప్పుడు కానీ కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ ఇలాగ కలిపామనుకో, చపాతీ పిండికైతే ఎక్కువగా
ఎక్కువగా నీళ్లు పీల్చుకోవటం వలన.
చపాతీ మృదువుగా వస్తాయి. అయితే బజ్జీలకు ఇలాగా కొంచెం కొంచెం నీళ్లు పోసి కలపటం వలన మనకు బజ్జీ అనేది పొరలు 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 పొరలుగా వస్తాయండి. అసలు మనం ఎంత చిన్న మిరపకాయతో బజ్జీ వేసినా కూడా బాగా లావుగా పొంగుతుంది అనమాట. నేనైతే ఇలాగనే బాగా కలియబెట్టుకుంటానండి. మా ఇంట్లో వాళ్ళు, మా బంధువులు ఎవరైనా కూడా మా ఇంటికి వస్తే నాతో వేయించుకునేది మిరపకాయ బజ్జీలేనండి.
సింపుల్గా ఈజీగా చేసేస్తానన్నమాట. అయితే అక్క వాళ్ళు ఏంటంటే కారం తినలేరండి, కాబట్టి ఈ విధంగా నూనెలో వేసేసి తీసేసాను. మామూలుగా అయితే సన్న మిరపకాయ అయితే మాత్రమే నూనెలో వేసేసి తీస్తానండి. ఇంకా ఆ తర్వాత వేసే విధానం చూసారు కదండి. ఇలాగ మనము మిరపకాయని ఇలాగ ఇలాగని మనము తీసుకున్నటువంటి బౌల్కి ఇలాగ అనేసి అందులో వేసేసేయాలి. ఫస్ట్లో మనము ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. బజ్జీ వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెడితే ఈ విధంగా బజ్జీ చీలి బాగా మనకు ఉబ్బుతుంది, బాగా కరకరలాడుతుంది, లావుగా వస్తాయి అన్నమాట.
ఈ బజ్జీలు మా అక్కకి ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఇష్టమైనటివి చేసి పెడితే ఎంత సంతోషం కదా.
ఇప్పుడు చూడండి, మా అక్క వచ్చిన సందర్భంగా ఇలాగా మా ఇంటి వంటలు ఏంటంటే గాన బజ్జీలు, అలాగే సేమియాల పాయసం చూడండి రాత్రి వరకు అయినా కూడా ఇలాగనే ఉంటుందండి. తప్పకుండా నేను చెప్పినటువంటి టిప్స్ పాటించి చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత సప్పిడి పప్పు, ముద్దపప్పు చేసేసాను, సాంబార్ చేశాను, ఇడ్లీ చేశాను. ఇంకా ఇలాగా అన్ని వంటలు చేసేసుకొని చక్కగా తినేసి బంగారు షాప్కి వచ్చామండి. అక్క వచ్చింది కదా, సరే అక్కతో పాటు మనం కూడా వస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఊరికే వచ్చానండి. అసలు రెడీ కూడా కాలేదన్నమాట. వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే శ్రావణ మాసం అయ్యి మంది విపరీతంగా ఉన్నారండి. అసలు కూర్చోటానికి కూడా ప్లేస్ లేదనమాట. సరే అని చెప్పి ఇంకా ఒక సైడ్ కూర్చొని అక్క ఏమంటుందంటే, గాజులు కొత్త స్టాక్ వచ్చినాయంట చూడు విజయ అంటే, అక్క చూస్తే కొనుక్కుంటానని చెప్పేసి నేను పక్కన వెండి తీసుకునే సెక్షన్కి వచ్చానండి. అక్కడ చూసి మామూలుగా ఇప్పుడు ఏంటంటే కొత్తగా మామూలుగా మనము చిన్న విగ్రహాలు ఉంటే గాన అష్టోత్తరం చేసుకోవడానికైతేనేమి, అలాగే మనం ఏదైనా నామము నూట ఎనిమిది నామాలు చెప్పుకోవడానికైతేనేమి, ఇలాగ కొత్తగా ఇలాంటి ప్లేట్స్ కూడా మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారండి. సో ఈ విధంగా మనం మధ్యలో లక్ష్మీదేవి, వినాయకుడు, సీతారాముడు మనకు నచ్చినటువంటి విగ్రహం పెట్టేసుకొని ఈ విధంగా నూట ఎనిమిది నామాలు చెప్పుకుంటూ పూజ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇలాగ కొత్తగా అరేంజ్ చేశారండి. ఈ ఐడియా చాలా బాగా నచ్చిందనమాట నాకు. ఇంకా ఇక్కడ విగ్రహాలు మాత్రము మర్చిపోయినాను, నేను ఏ షాప్కి వచ్చానంటే నంద్యాలలో అన్సర్ జ్యువెల్లర్స్, మీకు అందరికీ తెలుసు, నేను ఎక్కువగా ఈ షాప్లోనే తీసుకుంటూ ఉంటానండి. కాబట్టి అన్సర్ జ్యువెల్లర్స్కి వచ్చాను. అందులో అన్సర్ అన్న వాళ్ళకి మాకి చాలా ఏండ్ల నాటి నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట. సో కాబట్టి ఎప్పుడైనా కూడా ఇక్కడికే వస్తాము. ఇంకా ఆ తర్వాత అక్క మామూలుగా మాల చూడండి అక్క ఎంత బాగుందని చూపిస్తూ ఉన్నారు. యాక్చువల్గా నేను బంగారు షాప్కి వచ్చింది ఎందుకంటే నెక్స్ట్ మా అక్క కూతురు పెళ్ళి ఉండింది కదండి. సరే ఏంటివైనా కొన్ని దానిలకు మనకు రాళ్ళు పోతూ ఉంటాయి, వాటిని సరి చేయించుకోవచ్చు అని చెప్పేసి నేను ఇలాగా హారంని తీసుకొని వచ్చాను. ఇక్కడ మొత్తం తెల్లరాళ్ళు పోయాయండి. ఆ తర్వాత ఒక డాలర్ అండి. ఈ డాలర్ వచ్చేసి మా మేనత్త జ్ఞాపకార్థంగా, ఇప్పుడు మా అక్క వచ్చింది కదా వాళ్ళ అత్తగారి జ్ఞాపకార్థంగా నాకు ఈ డాలర్ కొనిచ్చారు.
అయితే అది ఫిట్గా అయిపోయిందనమాట. సో నట్టు అంతా అది తీస్తే రావట్లేదండి, బీడ్స్ ఎక్కించుకుందామంటే రావట్లేదని చెప్పేసి అది రిపేర్కి ఇచ్చేసాను. ఇంకా ఒక మామూలుగా నానొత్తని ఉండిందండి, అది మెరుగు పెట్టడానికని ఇచ్చాను. ఇంకా ఇప్పుడు గాజులు చూపిస్తూ ఉన్నారండి. నిజంగా ఎంత బాగున్నాయంటే లేటెస్ట్ మోడలు చాలా అంటే చాలా రకాలుగా వచ్చాయన్నమాట. అయితే మా అక్క ఏమంటుంది, నీవి చేతిలో గాజులు చాలా సంవత్సరాల నుంచి కదా, అవి వేసి ఇవి తీసుకో విజయ అని అంటూ ఉన్నారు. మా అక్క, మా పిన్ని అంటే మా మేనత్త కూతురు అందరూ వచ్చారనమాట. సో మేమందరము బంగారు షాప్కి వస్తున్నామంటే ఆల్మోస్ట్గా మా బంధువులు చాలామంది ఇక్కడికి వచ్చేస్తారండి. ఎందుకంటే అందరి సెలక్షన్తోనే మేము ఏ వస్తువైనా కూడా కొనుక్కుంటూ ఉంటామన్నమాట. మీరు కూడా అంతేనా? ఇంకా ఇప్పుడైతే రకరకాల మనకు గాజులు చూపిస్తూ ఉన్నారు. నేను అనుకున్నాను పదహారేళ్ళ నుంచి గాజులు నా చేతిలో ఉన్నాయి, అసలు మార్చాలని అనుకోలేదు, ఎందుకు ఇప్పుడు మార్చాలని అనుకుంటున్నాను అని నాకు మనసు అయితే లోపల తోస్తూ ఉందన్నమాట. సరే వాటిని అన్నింటినీ చూశాను కదా, అందులో మా పెద్దమ్మాయి ఉండి అమ్మ బాగున్నాయి తీసుకోమ్మా, ఇవి తీసుకోమ్మా అని అంటూ ఉందన్నమాట. సరే నువ్వు ఇచ్చేపాటైతే నేను తీసుకుంటానంటే తీసుకోమ్మా. మామూలుగా ఫాదర్స్ డేకి మా చిన్నమ్మాయి వాళ్ళ నాన్నకి స్కూటీ కొనిచ్చింది. నేను మామూలుగా నీకేం కొనివ్వలేదమ్మా ఇప్పుడు తీసుకో అని చెప్పేసి బలవంతం చేస్తే సరే అని చెప్పేసి నా పాత గాజులు వేసి ఇలాగా కొత్త గాజులు తీసుకుందామనే ఉద్దేశంతో మొత్తం అన్నీ చూస్తూ ఉన్నాను. అయితే మామూలుగా అయితే ఈ గాజులు ఏంటంటే గాన మనకు కోటింగ్ పోతాదేమో అట్లా అనుకున్నాను, కానీ మా అక్క వాళ్ళు మా చెల్లి వాళ్ళు అందరూ వాడుతూ ఉన్నారండి, డైలీ వేరుకే వాడుతూ ఉన్నారనమాట. సరే మనకి తగ్గట్టుగా వేసుకుంటే కొంచెం లావుగా కనపడేటట్టుగా ఉండేటట్టుగా చూస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని రకాల మోడల్స్ వచ్చాయో, నిజంగా చాలా బాగుంటాయండి అన్సర్ జ్యువెలర్స్లో. మనకి చిన్న వస్తువు కానుంచి దొరుకుతుంది అనమాట. కమ్మలు అయితే చిన్న కమ్మలు కావాలన్నా ఎన్ని మోడల్స్ చూపిస్తారంటే అన్ని కొత్త రకం మోడల్స్ ఉన్నాయండి. ఇంకా మీరు చూసే ఉంటారు కదండి అన్సర్ అన్నని, ఈ అన్ననే అనమాట. పెళ్ళిళ్ళ సీజన్లో చాలామంది ఉంటారండి, అయినా కూడా అందరూ పోతూనే ఉంటారు, అందరికీ నచ్చినటివి కొనుక్కొని తెచ్చుకుంటూనే ఉంటారు కదండి. చాలా ఓపిక ఉండాలండి బంగారు షాప్కి వెళ్ళాలంటే. అసలు షాపుల నుంచి బయటికి వస్తే తలనొస్తుందండి. ఎందుకంటే మనకి ఈ వస్తువు మాటి మాటికి తీసుకొని వేసేది కాదు కదండి. మనము రిటర్న్ గాజులు ఏంటంటే కనుక మనం మార్చుకున్నామనుకో మనకు ఒక పదహైదు వేలు ఇరవై వేలు నష్టం వస్తుంది. తలుగులు అంటారు, ఇంకా ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి అంటారు. కాబట్టి ఖచ్చితంగా గాజు నుంచి గాజులు మార్చుకోవాలి అంటే ఒక ఇరవై వేల నష్టం అయితే జరుగుతుందండి. సరే ఇంకా గాజులను అయితే ఒక సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత నెక్లెస్లు చూస్తుందండి మా అమ్మాయి. మనకి నిజంగా ఆడపిల్లలకి చాలా పిచ్చి అండి, ఇది బాగుంది మమ్మీ, అది బాగుంది మమ్మీ అని అంటూ ఉంది. సరే నేను ఒకటన్నా మెడలో వేసుకొని చూద్దామని చెప్పేసి ఈ పెద్ద నెక్లెస్ వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత చిన్నవి మోడల్స్ ఉన్నాయక్క, బీడ్స్ టైపులో అలాగే పగడం టైపులో ఇలాగ పచ్చలు అన్నీ వచ్చాయి. మనము పాత కాలంలో మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఉన్నటువంటి మోడల్స్ ఇప్పుడు ట్రెండీగా వచ్చాయండి. అవి మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. సరే అవి ఉన్నాయని చెప్తే ఇవి ఫస్ట్ చూడండి అక్క, అవి తర్వాత చూపిస్తానని చెప్పేసి ఇక్కడ పెట్టారు చూడండి. ఇవి అన్నమాట. మీకు గుర్తుందో లేదో అప్పుడు సన్నరాళ్ళవి నెక్లెస్లు, నక్షత్రం మాడులు అలా ఉన్నాయండి. మీకు చాలామంది గుర్తే వచ్చి ఉంటుంది. అలాంటి నెక్లెస్లకి ఇలాగ రీమోడల్లో కొత్త మోడల్లో చేపించారనమాట. ఇంకా మా అమ్మాయి వేసుకున్న నెక్లెస్ చూడండి ఎంత బాగుంది కదా. మా పెద్దక్క చూడండి ఎంత మురిసిపోతుంది. ఏ సోనీ బాగుంది కొనుక్కో కొనుక్కో అంటే, వద్దు పెద్దమ్మ సింపుల్గా ఉందిలే, ఇంకా నేను ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను కదా అని చెప్పేసి అంటూ ఉంది. ఇంకా ఆ తర్వాత మామూలుగా బీడ్స్ టైపులో మొత్తం అన్నీ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయంటే ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క రకం ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేయండి. కానీ మన చేతిలో సత్తా ఉండాలి కదా. బంగారు షాప్కు వెళ్ళినా బట్టల షాప్కు వెళ్ళినా మన మనసు ఆగదండి. బాగా ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఈరోజు ఏం కొనుక్కోకూడదు ఏం కొనుక్కోకూడదు అనుకుంటాము. ఖచ్చితంగా ఏవో ఒకటి కొనేసి ఉంటాం. ఈ రోజైతే ఈ గాజులు కొనేసానండి. చూడండి మామూలుగా మట్టి గాజులలో ఎంత బాగా కనపడుతూ ఉన్నాయి కదా. ఇంకా ఆ తర్వాత మా అమ్మాయి ఉండి జాబ్ చేస్తుంది కదండి, ఎప్పుడు ఒకటే రకం కమ్మలు పెట్టుకుంటే ఏం బాగుంటుందని చెప్పేసి డైమండ్లో చిన్న కమ్మలు చూపించన్నా అని చెప్తే అవి చూడటానికి చిన్నగానే ఉంటాయి, వెనికిల మర లావుగా ఉందండి. అసలు మా అమ్మాయికి ఇట్లా కుచ్చుతా ఉంటే పోవట్లేదు. బాగా తిట్టానండి, నువ్వు చాలాసార్లు చెప్పిన నేను కొంచెము కమ్మలు బాగా పెద్ద కమ్మలు పెట్టుకో, నువ్వు పెళ్ళిళ్ళకి పెట్టుకోవటానికి బుట్టా కమ్మలైనా పెట్టుకోవచ్చు అని చెప్తే వినరు. ఇంకా ఇప్పుడు కుచ్చుకొని చూస్తూ ఉన్నారు కదా. సో మా అమ్మ వాళ్ళు ఏమంటారంటే దంటు ఉంటుంది చూడండి, మీరు వినే ఉంటారు సొప్ప దంటు అని, ఆ దంటుది పెడితే వెడల్పు అవుతుంది, అది పెట్టుకోండి అమ్మ అంటే వినరండి. ఇంకా ఆ తర్వాత ఈ నెక్లెస్లు చూస్తున్నారండి, గుత్త పూసలు అనమాట. ఈ మోడల్స్ చూడండి చాలా బాగున్నాయి. వీటిలో మామూలుగా దశావతారం అని, అలాగే లాంగ్ హారాలు, షార్ట్ హారాలు ఇవన్నీ చాలా బాగున్నాయండి. నేను రీమోడల్ చేయించినటువంటి రిపేర్కి ఇచ్చినటువంటి నెక్లెస్ కూడా ఇదే మోడలేనండి. ఇంకా ఆ తర్వాత ఈ నెక్లెస్ చూడండి చాలా బాగుంది, చాలా గ్రాండ్గా కనపడుతూ ఉంది కదండి. మా పెద్దమ్మాయికి నగలంటే బాగా ఇంట్రెస్ట్, కానీ ఎక్కువ శాతం కొనదనమాట, ఆలోచన చేసి కొనుక్కుంటూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత బయటికి వచ్చానండి. శ్రావణ మాసం కదా, కొంచెం మెట్టలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మెట్టలు ఒక జత తీసుకున్నాను. ఇంకా ఇక్కడ మన సబ్స్క్రైబర్ అండి, మా అమ్మాయి తొందరిస్తూ ఉంది, రామ్మ నాకు టైం అయింది, ఆఫీస్ టైం అయింది అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పి ఆ అక్కతో జస్ట్ ఒక ఫోటో దిగి బయలుదేరాము. చూసారా, నేను రిపేర్కి ఇచ్చినటువంటి నెక్లెస్ అయితేనేమి, అలాగే చిన్నది హారం అయితేనేమి. ఆ హారము ఇరవై సంవత్సరాలు అయిందండి, బాగా మట్టి పట్టిందనమాట. దాటిని నీట్గా క్లీన్ చేయించుకున్నాను. అలాగే ఈ గుట్ట పూసలది మామూలుగా హారం ఇలా ఉంది. మా అమ్మాయి తీసుకున్న కమ్మలు ఇవ్వండి, సింపుల్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఈ బుట్ట కమ్మలు మీరు చాలాసార్లు చూసే ఉంటారండి, నేను ఆల్రెడీ వీడియోలలో పెట్టుకున్నాను కదా. ఈ పాత నెక్లెస్ చూడండి, నేను చేత్తో చూపిస్తున్నాను కదా, అది మాత్రమే పార్ట్ పాత నెక్లెస్. ఇంకా రీమోడల్లో ఇలాగ మొత్తం అంతా చుట్టూరు పూసలు పెట్టించుకున్నాను. మొత్తం మూడున్నర నాలుగు అయిందండి, నాలుగు తులాలన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మ్యాట్ ఫినిషింగ్ గాజులలో ఈ గాజులు వేసుకుంటే ఎలా ఉంటుందని చూస్తూ ఉన్నాను, కానీ చాలా బాగున్నాయండి.
ముందు రోజు ముహూర్తానికి తలంబ్రాలు సలాముద్ద అన్నిటికీ రావాలా.
ఎట్లా పిలుస్తున్నారు బాబు పెళ్ళికి మీరు?
ఇట్లనే
సలాముద్దలు తర్వాత తర్వాత ముహూర్తం, తర్వాత తలంబ్రాలు రాత్రి ముహూర్తం రోజు.
ఆ, ఆ. అంటే మీరు పెళ్లి కూతుర్ని ఎన్ని గంటలకు చేస్తానేది చెప్పలే మాకి.
దాంట్లో కార్డులు ఉన్నాయి అన్ని వివరాలన్నీ.
ఈ ఆట లేవు. పెళ్లి కూతుర్ని ఎన్ని గంటలకు చేస్తానేది ఉదయమే.
ఉదయం అని రాసినాం,
అంటే ఉదయమే రావాలా,
అటనా?
ఆదివారం చేస్తారు ఉదయం రామని చెప్పినాం,
తొమ్మిది నుంచి
గమనిక అని పెట్టి పెట్టినారు.
అటనా?
ఆదివారం ఉదయం అని.
తొమ్మిది నుంచి
ఓకే ఓకే.
అది కూడా గమనించుకోగలరు.
ఒంటి గంట వరకు
చల్లగా ఉంటారేమో, ప్రమోషన్ వచ్చింది వాళ్ళకి.
చల్లగానే ఉండేది.
చల్లగానే ఇంకుండేది అంటే.
ఎవరైనా పెళ్లి కార్డులు పిలవాలని అనుకునే వాళ్ళు ఫస్ట్ ఇట్లాగా ప్లాన్ ప్రకారం మనం రాసుకున్నాం అనుకో మర్చిపోమన్నమాట.
ఇలా కాలేదు.
సో ఫస్ట్ అయితే మనకే కార్డు ఇస్తున్నారు నంద్యాలకు వచ్చిన తర్వాత.
అమ్మ.
ఎందుకంటే చాలా మంది పొద్దుస్తమానం వచ్చిపోతుంటాంలే ఏం పిలిచాలి అని అనుకునే వాళ్ళు ఉంటారనమాట. అన్ని ఇచ్చి లాస్ట్ లో పెళ్లికి రారి అని పిలుచుకుని వెళ్ళిపోతారు. అలా మర్చిపోకుండా కాబట్టి ఫస్ట్ అత్తయ్యకి ఇచ్చి ఆ తర్వాత ఆశీర్వాదం తీసుకొని ఇంక ఇప్పుడు టౌన్ కి బయలుదేరుతున్నారు.
బయలుదేరు.
ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడవచ్చు అనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. సో చాలా మంది మరుపు అనేది సహజం కదండి, కాబట్టి ఇలాగ చేశాము. చూసారా, కార్డు ఇలా కొట్టించారు.
చూసారా, పెళ్లి కార్డు వచ్చేసింది కదా, ఇలా కొట్టించారండి మంచాల వారి పెళ్లి పిలుపు అనమాట. చాలామంది మీకు బీసీ జనార్దన్ రెడ్డి గారు ఏమవుతారండి అని అంటూ ఉన్నారు. స్వయాన మా పెద్ద మేనత్త కొడుకండి. మాకు నలుగురు మేనత్త గారు, మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు ఉన్నారనమాట. జనార్దన్ రెడ్డి గారు వాళ్ళ అమ్మగారు మొదటి మేనత్త గారండి. అలాగే ఇప్పుడు మా అక్కనిచ్చినటువంటి అత్తగారు మూడో వాళ్ళనమాట. ఇలాగ ఎక్కువ శాతం మేము మేనరికాలే ఇచ్చుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా కార్డు అయితే కొట్టించారు. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగా సింపుల్గా కొట్టించుకున్నారు. పెళ్లి కూతురు పేరు వచ్చేసి లక్ష్మీ మౌర్య, అలాగే పెళ్లి కొడుకు పేరు వచ్చేసి సురేంద్రనాథ్ రెడ్డి అండి. పెళ్లి డేటు వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు అండి. ఇంక ఇప్పుడు చూడండి జేజే మనవరాలు ఎలా మాట్లాడుకుంటున్నారో.
ఇదేమైంది? ఇది బాగున్నాయి. ఇది
బాగుంటాయి. అది ఎంత అవుతాయి అనుకుంటే నాలుగు లక్షలు అవుతాయి.
మ్మ్.
ఆమెనే లెక్కచారం కరెక్ట్గా వేసింది చూడు అత్తనే.
అదే కదా.
కరెక్టే లెక్క నువ్వు చెప్పింది.
ఇవి కావాలా నీకు?
చేపించి
ఎట్లా చుక్కలు వచ్చిన గాజులు?
ఇట్లంట.
ఇవి నడవ వేసుకుంటే ఒకటే.
ఆహా, ఇట్లాంటి కావాలా?
ఇగో ఇట్టాటి అట్ట పూలు వచ్చినట్టు
సరే సరే.
మ్మ్.
గాజులు లెక్క ఉంటాయి.
ఒక్కొక్క గాజైనా చాలంటున్నావా? సరేలే అయితే.
ఇది దీనికొకటి దీనికొకటి.
ఇవి చూడు.
నా వల్ల వద్దులే, ఎందుకు పల్లా.
చూసారు కదండి వాటి వీడియో. తప్పకుండా మీరు సేమ్యాల పాయసం అయితేనేమి, బజ్జీలు అయితేనేమి, జస్ట్ మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఐడియా కోసమైనా కూడా ఈ వంటలు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేశాను. అలాగే నా గాజులు ఎలా ఉన్నాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.